Hi friends, welcome back to our channel iSmart Sandhya vlogs. ఇక చిన్న ముచ్చటైతే షేర్ చేసుకుంటాను, వినండి అబ్బా, విని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వేసవికాలం అయితే వచ్చేసింది కదా, మా నాన్నగానికి పెరుగు అంటే ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే బయట పెరుగు ప్యాకెట్ తెచ్చి అరే రైస్లు వేసుకొని తినరా అంటే వాడు రైస్లు వేసుకొని తినకుండా మూతి కట్లు పెట్టుకొని తాగేస్తాడు అనమాట. వానికి అంత ఇష్టం అనమాట. అయితే ఇంకా వాని కోసం మన ఇంట్లో పెరుగేయాల్సిందే కదా. సో ఇంతకుముందు నేను పాలు బయట పోపించుకునేదాన్ని, ఆ పాలు బంద్ చేసినాను అనమాట. బంద్ చేసి మళ్ళీ ఇప్పుడు కేంద్రం కాడ అయితే తీసుకొని వస్తున్నాడు. ఆ పాలు అయితే అదే పెరుగు వేసినాం అనుకోండి చిక్కగా మంచిగా ఉంటుందని చెప్పి కేంద్రం కాడ పాలు తీసుకుని రమ్మని చెప్తే వన్ లీటర్ అయితే తీసుకొని వచ్చిందనమాట. హాఫ్ లీటర్ పాలు కాచి చల్లార్చి పెట్టాను, అది తోడేయాలి. ఇక ఈ పాలు వచ్చేసరికి మమ్మీకి చిన్న మాట అయితే ఇచ్చేసినాను, అదే గులాబ్ జామ్ చేయమన్నది లేండి, దానికోసం అయితే పెట్టేశాను. ఇంకా ఇదనమాట. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.